హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం ఎంతో క్రిస్పీగా, టేస్టీగా, చాలా స్వీట్గా ఉండే కోకోనట్ దోశని తయారు చేసుకుందామండి. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ అన్నమాట. ఇంట్లో మనం చట్నీస్ అలాగా చేసినప్పుడు, ఏవైనా పచ్చళ్ళు చేసినప్పుడు లాస్ట్కి లేడీస్కి ఏవి ఉండవు కదండి, ఒక్కొక్కసారి అన్నీ అయిపోతాయి. అట్లాంటప్పుడు మనం ఇలాంటి దోశని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ ఇంట్లో తినే ఆడవాళ్ళకే కాదండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇది ఒక్కసారి తిన్నారంటే దీనికి ఇంట్లో అందరూ ఫిదా అయిపోతారు. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇలాంటివి చాలా బాగా ఇష్టపడతారు. ఇప్పుడు దీనికోసం ముందుగా నేను పప్పు, బియ్యము, మెంతులు ఇవన్నీ కలిపేసి వీటిని ఒక సిక్స్ అవర్స్ పాటు బాగా నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టి వీటిని వాష్ చేసేసానండి. ఇప్పుడు నేను చూపించే గ్లాస్తో ఒక గ్లాసు మినపగుండు, రెండు పావు గ్లాసుల రేషన్ బియ్యం ఉంటాయి కదండి అవి, తర్వాత పావు గ్లాసు శనగపప్పు, తర్వాత ఒక టీ స్పూను మెంతులు వేసాను. వేసేసి వీటిని ఒక సిక్స్ సెవెన్ అవర్స్ పాటు బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పులు, బియ్యము అంతా కూడా నాలుగైదు సార్లు బాగా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ పప్పులు వేసుకోవాలి. వేసేసుకొని ఒక హాఫ్ గ్లాస్ కన్నా ఎక్కువ వాటర్, అంటే పప్పు మునగడానికి కొంచెం తక్కువగా వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ పప్పునంతా కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒక పెద్ద గిన్నెని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని ఆ గిన్నెలో వేసేసుకోవాలి. ఎప్పుడైనా కూడా మనం గ్రైండ్ చేసుకున్న పిండిని పెద్ద గిన్నెలో వేసుకోవాలండి, ఎందుకంటే పిండి అనేది తెల్లారే వరకు బాగా పొంగుతుంది కాబట్టి పిండి అనేది బయటికి రాకుండా కొంచెం పెద్ద సైజులో ఉన్న గిన్నెని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా ఇందులో వేసేసుకొని మళ్ళీ మిగిలిన పప్పుల్ని కూడా అదే గ్రైండర్లో వేసేసుకొని ఇప్పుడు ఈ పప్పులలోకి రెండు టేబుల్ స్పూన్ల అటుకులు వేసుకోవాలి. అవి సన్న అటుకులైనా పర్వాలేదండి, దొడ్డ అటుకులైనా కూడా పర్వాలేదు. మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. వేసేసుకొని ఇప్పుడు దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని అదే గిన్నెలో వేసుకొని ఇప్పుడు ఈ అటుకులు వేసి పట్టుకున్నాం కదండి, పిండినంతా కూడా ఇలా బాగా కలుపుకోవాలి. పిండి చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. కొంచెం బాగా లూజ్గా లేకుండా కొంచెం చిక్కగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలాగా తయారు చేసుకున్న పిండిని మూత పెట్టుకొని ఒక నైట్ అంతా కూడా పులియబెట్టుకోవాలి. ఓవర్ నైట్ అంతా అలాగే పెట్టేస్తే మళ్ళీ తెల్లారి మార్నింగ్ మనకు ఇలా బాగా పిండి అనేది పొంగుతుందన్నమాట. చూసారా ఎంత ఫ్లఫీగా ఉందో పిండి. ఇలా బాగా పొంగాలన్నమాట. ఇలా అయితే మనకి దోశ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని పిండినంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి పిండిని షిఫ్ట్ చేసుకోవాలి. అంతంత క్వాంటిటీ మనం యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక చిన్న గిన్నెలో ఈ పిండిని వేసేసుకొని మళ్ళీ పెద్ద గిన్నె మీద మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఒక డ్రాప్ ఆయిల్ వేసి ఒకసారి టిష్యూతో కానీ లేకపోతే ఆనియన్తో కానీ ఒకసారి తుడుచుకున్న తర్వాత ఇప్పుడు మీకు చూపించే విధంగా ఒక గరిటె పిండిని తీసుకొని ఇలా దోశలాగా వేసేసుకోవాలి. ఫస్ట్ ఫ్లేమ్ని హైలో పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు అలాగే ఉంచాలి. ఉంచిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మనం సిమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ వేయగానే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. మీకు నచ్చితే నెయ్యి వేసుకోండి, లేకపోతే నూనెనైనా కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకోవడం వల్ల మనకి ఈ కొబ్బరిని పంచదార వేసుకుంటాం కాబట్టి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మన ముందుగానే మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి ఉంటుంది కదండి, కొబ్బరి కోరుకునేది అది దాంతో తురుముకోవాలన్నమాట. అలా అయితే మనకి వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. గ్రైండ్ చేసుకోవడం కన్నా కొబ్బరి తురిమి వేసుకోవడం వల్ల తింటుంటే మనకి నోటికి అది చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన దోశ మీద కొబ్బరి వేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు తినే తీపిదనాన్ని బట్టి చక్కెరని వేసుకోవాలి. నేను ఒక one and half teaspoon చక్కెర వేసానండి. నేను వేసింది కూడా పచ్చి కొబ్బరేనండి, ఎండు కొబ్బరి వేసుకోవద్దు. పచ్చి కొబ్బరి వేసుకుంటేనే మనకి రుచిగా చాలా బాగుంటుందండి. చూసారా, చాలా క్రిస్పీగా ఉంటుందండి. సిమ్లో పెట్టుకొని మనం మంచి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని క్రిస్పీగా అయిన తర్వాత దోశని తీసుకోవాలి. ఇప్పుడు ఇలానే ఇంకొక దోశను కూడా వేసుకుందాం. ఈ దోశలలో అటుకులు వేయడం వల్ల మనకి కలర్ అనేది, క్రిస్పీదనం అనేది చాలా బాగా వస్తుందండి. నిదానంగా కూడా ఫ్రై చేసుకోవాలి. హడావిడిగా హైలో పెట్టేసి కాలుస్తే మనకి ఏంటంటే దోశ అనేది మెత్తగా ఉంటుంది. ఫస్ట్ టూ మినిట్స్ హైలో పెట్టి తర్వాత మొత్తం పూర్తిగా దోశ అంతా బ్రౌన్ కలర్కి వచ్చే వరకు నిదానంగా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలా అయితే ఇలా మంచి బ్రౌన్ కలర్లోకి క్రిస్పీగా ఫ్రై అవుతుంది. అంతేనండి. చూసారా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ దోశ చాలా తీయగా, క్రిస్పీగా, టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి తిన్నారంటే ఇంకా పిల్లలు అస్సలు వదిలిపెట్టరండి.
ఇంకా స్వీట్ అయితే ఇష్టపడే వాళ్ళైతే అస్సలు అయితే వదిలిపెట్టరండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.